హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో నేడు బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం, వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి ఫ్రెండ్స్. నేను చెప్పే ప్రైజెస్ సేమ్ ఉంటాయి. ఈరోజు బంగారం, వెండి ధరలకు సంబంధించి ఒక బ్రేకింగ్ అప్డేట్ రావడం జరిగింది. నేడు బంగారం ధరలు భారీగా పెరిగాయి ఫ్రెండ్స్. ఇక వెండి విషయానికి వస్తే వెండి పైన కూడా రేటు ఘోరంగా పెరగడం జరిగింది. అయితే నేడు తెలుగు రాష్ట్రాల్లో బంగారం పైన రేట్ ఎంత పెరిగిందో, వెండి పైన రేట్ ఎంత పెరిగిందో తెలుసుకునే ముందు మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు బంగారం, వెండి ధరల అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని లైక్ చేసి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేడు తెలుగు రాష్ట్రాల్లో బంగారం, వెండి ధరల గురించి తెలుసుకుందాం. మొదటిగా వెండి ధరల గురించి తెలుసుకుందామా? నేడు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, ఏకంగా 2000 రూపాయల రేటు పెరిగి 1,67,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక గోల్డ్ ధరల విషయానికి వస్తే నేడు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరపైన రేట్ ఎంత పెరిగిందంటే 1250 రూపాయల రేటు పెరిగి ప్రస్తుతం ఎంత సేల్ అవుతుందంటే 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,10,710 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధరపై 1000 రూపాయల రేటు పెరిగి 88,568 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,071 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర ఎంత పలుకుతుందంటే 1370 రూపాయల రేటు పెరిగి 1,20,780 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర ఎంత పలుకుతుందంటే 12,078 రూపాయల వద్ద పలుకుతుంది. నేడు బంగారం, వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.